ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
To free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇంటచ్ సిఎక్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. ఇంటర్నేషనల్ నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి గేమింగ్ సపోర్ట్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా బెంగళూరు లొకేషన్కి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అయినా ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా కన్సిడర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్లో ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా, ఏ డొమైన్ మీద ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తారు. యావరేజ్గా శాలరీ ప్యాకేజ్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల నుండి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద మనకి హండ్రెడ్ job openings అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే గేమ్స్ మీద ఎక్కువ అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం అన్నమాట. చాట్ సపోర్ట్కి సంబంధించి మనమైతే సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. హెచ్ఆర్ యొక్క official contact details and official mail I D అనేది కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందన్నమాట. కస్టమర్ సర్వీస్ అసోసియేట్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. మనం కస్టమర్ సపోర్ట్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో టెక్నికల్ ఇష్యూస్ ఏమైతే ఉంటాయో వాటిని మనం మెయిల్ అండ్ అదర్ ఎలక్ట్రానిక్ ద్వారా మనమైతే కమ్యూనికేట్ అయ్యి వారి యొక్క క్వేరీస్ అనేది అయితే సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో మన నుండి సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. సో ప్రాబ్లమ్స్ని అండర్స్టాండ్ చేసుకొని వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వారికి ఉండేటటువంటి నెట్వర్కింగ్ సంబంధించిన ట్రబుల్ షూటింగ్ కావచ్చు, ఏమున్నా కూడా మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది, సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి మనకు జాబ్ రెస్పాన్సిబిలిటీస్. మనం వీక్కి ఫైవ్ డేస్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకి టూ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్, అలాగే గేమింగ్ మీద అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్స్కి ఎలిజిబుల్. కంప్యూటర్స్ మీద మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి. సో షిఫ్టుల వైజ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మనకి బేసిక్ మ్యాథమెటికల్ ఫంక్షన్స్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే నాన్ వాయిస్లో మంచి శాలరీ ప్యాకేజ్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. నాన్ వాయిస్లో మీకు గేమింగ్కి సంబంధించినటువంటి టాపిక్స్ మీద అయితే ప్రిపేర్ అవ్వండి, మీకు తప్పకుండా హెల్ప్ అయితే అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. శాలరీతో పాటు పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ అనేవి కూడా మేము ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. మంచి కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఫ్రీ ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా కంపెనీ నుండి ఉండడం అనేది జరిగింది. సో టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. నాన్ వాయిస్కి ఫుల్ టైమ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగింది. application లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి friends. So thank you friends.